రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల మెట్ట ప్రాంతం అభివృద్ధికి అనాదిగా అన్యాయం జరుగుతూనే ఉందని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు నారాయణ, కార్యదర్శి కుమార్ రెడ్డి మాట్లాడుతూ సాగునీటి ప్రాజెక్టులు ప్రారంభించే నలభై సంవత్సరాలు గడుస్తున్న రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు మెట్ట కరువు పీడిత ప్రాంతాలలో ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయబడలేదని తెలిపారు. యువకులకు ఉపాధి కల్పించే ఒక భారీ పరిశ్రమల నిర్మాణం జరగలేదని తెలిపారు. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తిగా రాబోయే బడ్జెట్లో కనీసం పదివేల కోట్ల రూపాయలకు కేటాయించాలని కోరారు. మెట్ట ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు తిరుపతి పట్టణంలో రాష్ట్ర కమిటీ ముఖ్యులతో సమావేశం నిర్వహిస్తున్నామని, మేధావులు, ప్రజలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, విద్యార్థి విభజన నాయకులు పాల్గొని సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఎంవి శ్యాంప్రసాద్, ఉపాధ్యక్షులు కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉపాధ్యక్షులు సత్తార్ గారు, Congress party all India coordinator A I C C, అదేవిధంగా ఆంజనేయులు అభివృద్ధి వేదిక కడప జిల్లా కార్యదర్శి, అట్లాగే మీకు అందరికీ తెలుసు కుమార్ రెడ్డి గారు, ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎన్ శ్రీనివాసులు గారు, తర్వాత వేదిక మరొక ఉపాధ్యక్షులు వైవి శివయ్య గారు. మిత్రులారా, డిసెంబర్ నెలలో తిరుపతి కేంద్రంగా వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి వేదిక ఆధ్వర్యంలో ఒక పెద్ద సదస్సు నిర్వహించాలని చెప్పి మేము అనుకున్నాం. అయితే ఆ సదస్సు జరిపే నేపథ్యంలోనే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా అనాదిగా కూడా ప్రకాశం మెట్ట ప్రాంతాలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూనే వస్తూ ఉంది. అటు పారిశ్రామిక రంగంలో కావచ్చు, లేదు ఇటు వ్యవసాయ రంగంలో కావచ్చు, మౌలిక సదుపాయాలు కల్పనలో కావచ్చు, అన్ని విధాలా కూడా అన్యాయానికి గురి అవుతూ ఉంది. సరే, ఈ ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ప్రజలు.
మేము కూడా చాలా ఆశలు పెట్టుకున్నాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెనకబడ్డ ప్రాంతాల ప్రజల యొక్క సాగు సాగు త్రాగునీటి పథకాల ఎడల అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఎంత నిర్లక్ష్యం అంటే నలభై సంవత్సరాలకు పైగా ప్రారంభించినటువంటి సాగునీటి ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, ఎస్ఆర్బిసి, దీంతోపాటు వెలుగొండ ప్రాజెక్టులు నిర్లక్ష్యానికి గురై నేటికి కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. ఈ ప్రాజెక్టులన్నింటికన్నా పూర్తి చేస్తే ఇరవై రెండున్నర లక్ష ఎకరాలకు ఈ ప్రాంతంలో సాగునీరు, దానితో పాటు రెండు కోట్ల మంది ప్రజలకు త్రాగునీరు, ఈ ప్రాంతం అభివృద్ధి కావటానికి అవసరమైనటువంటి పరిశ్రమలు రావటానికి, ఆ పరి పరిశ్రమలకు అవసరమైనటువంటి నీరు అందించటానికి ఈ ప్రాజెక్టులు ఎంతో దోహదపడతాయి. కానీ ఇటువంటి వాటిని నిర్లక్ష్యం చేస్తూ అభివృద్ధి అంటే అమరావతి అనేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మేమేమి అమరావతికి నిర్మాణానికి వ్యతిరేకమేం కాదు. అనేక లోపాలు లోటు లోటుపాట్లు ఉన్నప్పటికీ ఒక రాజధాని కావాలా. రా రాజధాని వరకు నిర్మాణానికి మాకు అభ్యంతరం లే. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడ్డ ప్రాంతాల ప్రజల యొక్క సంపదనంతటినీ కూడా ఎత్తకపోయి అక్కడ కొందరు కుబేరులు, పారిశ్రామికవేత్తలు, మల్టీనేషనల్ కంపెనీలకి పెట్టుబడులుగా పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒకే ఒక విషయాన్ని నేను మీ దృష్టికి సందర్భంగా తీసుకొస్తున్నా. ఈ రాయలసీమ మెట్ట ప్రాంతాలైనటువంటి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఈ సాగునీరు ప్రాజెక్టులు పూర్తి అయితే దానికి ఏదే పెద్ద ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లే. సంవత్సరానికి పది కోట్ల సంవత్సరానికి పదివేల కోట్ల చొప్పున మూడు సంవత్సరాలు ఖర్చు పెడితే ఇరవై రెండు లక్షల ఎకరాలు సాగునీరు, రెండు కోట్ల మంది ప్రజలకు త్రాగునీరు, పారిశ్రామిక అవసరాలకు అవసరమైన నీటిని సరఫరా చేయొచ్చు. కానీ దీన్ని పక్కన పెట్టినటువంటి ఈ నేపథ్యం కనపడతా ఉంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి విభజన హామీల్లో ఉన్నటువంటి ఏ ఒక్కటి కూడా అమలు జరపడానికి ప్రయత్నం చేయటంలే. అటువంటి వైపు కనీసం కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి చర్యల మీద కూడా, చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల మీద కూడా, ముఖ్యంగా కడపలో సెయిల్ ఆధ్వర్యంలో నిర్మించేటువంటి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ కానీ, లేదు రకరకాల ఇన్స్టిట్యూట్స్ కానీ, వీటన్నింటిని నిర్మించడానికి ముందుకు రా రావటం లే. అందుకనే మేము రాబోయేటువంటి రోజులలో ఈ సదస్సులో అనేక మందిని మేధావుల్ని, విద్యా విద్యార్థుల్ని, విద్యార్థి నాయకుల్ని, పారిశ్రామికవేత్తల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించి ఆందోళన చేయాలా, ఆందోళనకు శ్రీకారం చుట్టాలా అని చెప్పి అనుకున్నాం. అందులో భాగంగానే రేపు జరగబోయేటువంటి బడ్జెట్లో, జనవరిలో ఫిబ్రవరిలో ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, ముఖ్యంగా సాగునీటి రంగానికి పది శాతం నిధులు కేటాయించాలని, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల పూర్తికి పదివేల కోట్ల చొప్పున మూడు సంవత్సరాలు కేటాయించి పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి తిరుపతి జిల్లా ప్రజలందరూ కూడా సహకరించి జయప్రదానికి కృషి చేయాలని చెప్పి కూడా మేము ఈ వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏర్పాటు చేసిన కమిషన్ కూడా అత్యధికంగా వెనుకబడిన ప్రాంతము రాయలసీమ అని చెప్పి చెప్పిన విషయం మనందరికీ తెలుసు. రాష్ట్ర విభజన తర్వాత రాజధాని ఏర్పాటు చేయాల్సి వస్తే కూడా దానికి వేసిన కమిషన్ కూడా ఈ విషయాన్ని తేల్చింది. విభజన హామీల్లో రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం కేంద్రం నిధులు కేటాయించాలని కూడా చెప్పిన విషయం కూడా మనకు తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అన్ని పార్టీలు కేంద్రంలో ఉండే పార్టీతో షరీక్ అయిపోయి ప్రజల గురించి ఏమీ పట్టించుకోకుండా వాళ్ళ అధికార దర్పాన్ని మాత్రమే గడుపుకుంటూ నడుపుతున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం.
కాబట్టి ఇప్పుడు ప్రజలు మేల్కొని మేల్కొని రాయలసీమ వెనుకబడిన ప్రాంతాలైన ప్రకాశం, నెల్లూరు మెట్ట ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే తప్ప పాలకులు ఈ విషయాల్ని కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మన కళ్ళ ముందరే కృష్ణానది జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయి, వర్ష వర్షాలు వస్తున్నాయి. కానీ మెట్ట ప్రాంతంలో ఉండే రైతుకి ఎటువంటి సహకారం అందడం లేదు. కనీసం కొన్ని ప్రాంతాలు మన పాత చిత్తూరు జిల్లాలో మదనపల్లి కానీ లేకపోతే చిత్తూరు కానీ తాగునీటి సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మన అందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది అని మేము కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, మనకు తలకోన తలకోన ఈ శేషాచలం అడవుల్లో పడుతున్న వర్షపు నీళ్లు దాదాపు నాలుగైదు టీఎంసీల నీళ్లు ఈరోజు వృధాగా వెళ్ళిపోతున్నాయి. వీటి వీటికి ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లే. ఒక జేసీబీ తీసి కాలువలు తీసేస్తే అన్ని చెరువులకు నీళ్లు పోతాయి. ఒక పది పదహైదు కోట్ల రూపాయలు కనుక ఖర్చు పెట్టగలిగితే మనకి ఎర్రావారిపాలెం, చిన్నగొట్టిగల్లు, రొంపిచెర్ల మండలంలోని దాదాపు ఐదారు వందల చెరువులు పూర్తిగా నిండుతాయి. దానివల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెరిగి, అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరిగి ఇక్కడున్న అన్ని రకాల వ్యవసాయానికి ఉపయోగపడుతుంది అని గత ఐదేళ్లుగా తీవ్రంగా ఆందోళన చేస్తున్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ఎస్టిమేట్ తయారు చేసి పంపించిన ఇంతవరకు పైసా కూడా కేటాయించిన దుస్థితి అనేది ఉంది. కాబట్టి ప్రజలు నీకు ముఖ్యంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకునే అందరూ రాజకీయాలకు అతీతంగా మేము చేస్తున్న ఆందోళన కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.